హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. మనకి అందులో టూ డేస్లో శ్రావణ మాసం అయితే వస్తుందన్నమాట. మొదటి శుక్రవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈసారి ఐదు శ్రావణ శుక్రవారాలు అయితే వస్తాయని అని అంటున్నారు. అలాగే ఇప్పుడైతే నేను ఈరోజు వంటల వీడియోలు అయితే ఏం పెట్టలేదనమాట. కర్రీస్ చేసేది ఇప్పుడు చేసే కదా బోరు కొట్టినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు. ఇప్పుడైతే తలుపు వేసి తాళం కూడా వేసాను, రెడీ అయిపోయాం అనమాట. కానీ ఇంతలోకి హర్షి పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. దానికైతే ఇంకా నా స్కూల్ యూనిఫామ్ తీసేసి మామూలు నార్మల్ బట్టలు అయితే వేసేసి తనైతే హోంవర్క్ రాసుకుంటూ ఉంటానని అంది. మేమైతే ఇక కొత్తపట్నం మా ఊర్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు టూ డేస్లో మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పటి నుంచో నేను తులసి కోట తీసుకుందాం అనుకుంటున్నాను. అందులో రేపు అమావాస్య కదా, రేపటికన్నా ఈ రోజు తీసుకొచ్చుకుంటే మంచిదని ఈ రోజు అయితే వెళ్తున్నాను అనమాట. తులసి మొక్క ఆల్మోస్ట్ కొత్తగా నాటట్లేదు. ఇంట్లో అయితే ఒక ఐదారు సంవత్సరాల నుంచి నేను పూజ చేసుకుంటున్నాను కుండీల్లో. వేరే చోటకైతే వచ్చామన్నమాట. బీచ్కి వెళ్ళే మా ఊరు నుండి బీచ్కి వెళ్ళే ఆ రోడ్డుకి అయితే వచ్చాము. అక్కడైతే తులసి కోటలు అయితే లేవు. ఇక్కడ వచ్చేసి ఇది ఒంగోలు వెళ్ళే రూట్ అనమాట. అక్కడైతే ఇక్కడైతే ఉన్నాయా అని ఇక్కడ రోడ్డు మీద నుంచి అయితే చూసామన్నమాట. ఇదైతే కనిపించింది. దీంతో పాటు ఇక దీనికి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడైతే తులసి కోట ఈ మోడల్లో పెద్ద సైజు ఒకటే ఉందన్నమాట. ఇక్కడైతే చాలా కుండీలు అలాగే ఇంటికి కావాల్సిన మెటీరియల్స్ మొత్తం ఇక్కడైతే అమ్ముతూ ఉన్నారనమాట. మాకు హై స్కూల్కి అంటే బస్ స్టాండ్ దగ్గరలో హై స్కూల్కి మధ్యనైతే ఇక్కడ ఈ ఏమంటారు ఇదంతా సిమెంట్ రాళ్ళు కోరి లాంటిది ఉంది కదా, అదైతే ఉందన్నమాట. ఇక్కడైతే ఆ రోడ్డు మీద నుంచి చూస్తూ ఉంటే ఆ ఒకటే ఉందన్నమాట. ఇక్కడ కూడా దొరుకుతాయా లేదా, లేకపోతే ఒంగోలు వెళ్ళాల్సి వస్తుందా. ఇంకా రేపైతే అమావాస్య పూట తెచ్చుకోకూడదు అనమాట. నెక్స్ట్ రోజు చూద్దాంలే. కానీ ఏమి ఏది ఏమన్నా కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా తులసి కోట తెచ్చుకోవాలి. అందులో శ్రావణ శుక్రవారం రోజే నా మొక్క ఇందులో పెట్టాలని అనుకున్నాను అనమాట. కానీ మొత్తానికి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చిన్నవి ఉన్నాయి, ఒక్కటే ఉందన్నమాట పెద్దది. అందులో అయితే ఆ వినాయకుడు, లక్ష్మీదేవి ఆ ప్రతిరూపాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకో చిన్న కుండీల్లో అయితే ఆ లక్ష్మీ అమ్మవారు ఒక్కటే ఉంది. మామూలుగా కృష్ణుడు అది మాత్రమే ఉందన్నమాట. అవైతే నాకు నచ్చలేదు. అందుకే తీసుకునేది ఏదో ఒక రూపాయి కొంచెం అటు ఇటుగా. పెద్దది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు చెప్పారు, చిన్నది వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. దానికి దీనికి వంద రూపాయలు తేడా అయితే ఉంది. తీసుకునేది ఏదో వినాయకుడు లక్ష్మీదేవి ఉన్న ఆ తులసి కోట అయితే తీసుకుందామని ఫిక్స్ అయ్యాం అనమాట. అదైతే ఆరు వందలకి అయితే ఇచ్చారనమాట. ఐదు వందలకి అయితే అడిగాము, ఇవ్వలేదు. సరేలే కావాల్సి వచ్చింది అనుకున్నప్పుడు కంపల్సరీగా నేను శ్రావణ శుక్రవారాలప్పుడు తులసి కోట పెట్టుకుందాం అనుకున్నాను కదా. ఇక నా రూపాయి ఎక్కువైనా కూడా తప్పదు కదా, కావాల్సి వచ్చినప్పుడు కంపల్సరీగా తీసుకోవాలి కదా. బిల్ అయితే కట్టేసి ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. వచ్చేటప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ సర్కిల్లో కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి అనమాట. అవి కూడా మాకు కావాల్సిన కాడికి కూరగాయలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇక మా పెద్దోడు వచ్చిన తర్వాత ఇక నా తులసి కుండి ఆ కోట అయితే తీసుకొస్తారనమాట. ఇక నాకైతే కుదరదు తీసుకురావడానికి, చాలా బరువు ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత బట్టలు అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇప్పుడైతే మడతలు అయితే పెట్టాలి.
బట్టలన్నీ మడతేయాలి. అలాగే కూరగాయలు తీసుకొచ్చాను కదా, నేనేం ఏం కూరగాయలు తీసుకొచ్చుకున్నానో చూపిస్తాను అనమాట. ఒక అంటే ఈరోజు బుధవారం కదా, అది అంటే శనివారం దాకా ఉండేటట్టుగా మళ్ళీ అంటే మాకు దగ్గరే ఉంటాయి, బాగా ఫ్రెష్గా ఉంటాయి, ఈ చుట్టుపక్కల పండించాయి కాబట్టి వారానికి సరిపడా ఒకేసారి అయితే తీసుకొచ్చుకోవట్లేదు అనమాట. టూ డేస్కి త్రీ డేస్కి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటున్నాను. ఎప్పుడు ఏదో ఒక పని మీద వెళ్తూనే ఉంటాం కాబట్టి మధ్యలో మధ్యలో తెచ్చుకుంటూ ఉంటాం అనమాట కూరగాయలు. అలాగే కిచెన్లో ఈరోజైతే నేను పెందలాడే సామానం అయితే కడిగేసాను. పైన వర్షం వచ్చేలా ఉందన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్య కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుని తర్వాత ఆ మధ్యాహ్నమే ఈ సామాను అన్నీ కడిగేసాను. నేను అవన్నీ సర్దాలి, కానీ ఇప్పుడైతే కాదనమాట. ఇప్పుడైతే చూపిస్తాను మా కిచెన్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. సామాను అన్నీ కడిగేసాను. ఇదిగోండి, ఇదంతా ఖాళీ అయిపోయింది అనమాట. టూ డేస్ అవుతుంది నేను స్టిచ్చింగ్ పని వల్ల అంట్లు కడగటం. ఇదిగో ఈ రెండు ట్రబ్బుల నిండా బండి అనమాట సామాను. చాలా నీట్గా విమ్ లిక్విడ్ అనమాట, చాలా తెల్లగా చాలా బాగున్నాయి కదా. ఇక మేము ఆ తులసి కోటకు వెళ్తూ అదంతా ఇవన్నీ లోపల పెట్టేసాము పెట్టేసి వెళ్ళామన్నమాట, వర్షం పడుతుందని. వంట అయితే చెయ్యాలి, ఇప్పుడు కాదు సాయంత్రం. ఈరోజైతే పప్పుచారు అయితే చేశాను అనమాట. పప్పుచారు పప్పుచారు కాస్త అయితే ఉంది, దీనికి తోడు ఏదన్నా చెయ్యాలి. అలాగే ఇదిగో అన్నం అనమాట. ఇదైతే చూసారా, అన్నం కొంత అయితే ఉంది చూసుకొని, అంటే పిల్లలు ఇప్పుడు హర్షి పాప మా చిన్నోడైతే వస్తాడు, పెద్దోడైతే ఏడు ఏడున్నర అలా అవుతుంది అనమాట. ఏడు గంటలకైతే స్టార్ట్ చేస్తాను ఈ అన్నం కూర చూసుకొని. స్టవ్ అయితే చూసారా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఇలా ఉంటేనే నచ్చుతుంది, మెస్సీగా ఉంటే మనకు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఇదిగో సింక్లో ఈ గిన్నెలు అయితే లేవన్నమాట. ఇదిగో ఇది ఒక్కటే ఇందాకే పాల గిన్నె అనమాట. ఇది ఇది ఒక ప్లేట్ అయితే ఉంది. ఈ రెండు కూడా కడగాలి. సింక్ ఎప్పుడు నీట్గా ఉండాలి, అప్పుడే మనకి స్మెల్ అనేది రాదు, బొద్దింకలు కూడా రావు అనమాట. ఒక్కోసారి ఈ సింక్లోనే సామాను వేయాల్సి వస్తుంది.
దీంట్లో అయితే వేయకుండా కింద ట్రబ్బు పెట్టేసి కింద వెయ్యాలి. అలాగే నా సాయంత్రం అయిన తర్వాత ఏడు ఆ టైం అయిన తర్వాత మళ్ళీ పూజ అయితే చేయాలన్నమాట. రాత్రి సెంటు జజులతోటి నేను పూజ అయితే చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది, మంచి స్మెల్ తోటి. మీషోలో అయితే ఇవి రెండు సంవత్సరాలు అవుతుందన్నమాట తీసుకొని. కూరగాయలు స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఈరోజైతే కూరగాయలు తీసుకొచ్చాను కదా. ఆకుకూరలు అయితే ఉదయం పూట సాయంత్రం పూట మాకు చాలా ఫ్రెష్గా బాగా దొరుకుతాయి, బాగుంటాయి అన్నమాట. మా ఏరియాలోనే కదా పండించేది, మాదంతా సముద్రం కరాహ ఏరియా కదా, ఇసుక నేల అనమాట. ఆకుకూరలు ఈ కూరగాయలు ఇవన్నీ పండిస్తారు. కాకపోతే టమాటాలు తప్ప టమాటాలు అయితే పండించట్లేదు. డ్రాగన్ ఫ్రూట్ కూడా పండిస్తున్నారు మా సైడ్ అయితే. ఆ తోట అయితే ఒకసారి చూపిస్తాను ఉండండి. అంతకుముందు అయితే పండించేవాళ్ళు పెంచేవాళ్ళు కాదనమాట. ఇదిగో ఈ రోజైతే అంటే ఆదివారం దాకా అంటే శనివారం దాకా మనకి లంచ్ బాక్సులు అయితే ఉన్నాయి కదా. ఈసారి సెకండ్ సాటర్డే అయితే లేదనమాట. గురు అంటే ఈరోజు అయిపోయింది. ఈరోజు మునక్కాయ కర్రీ అయితే చేయాలి. రెండు మునక్కాయలు తీసుకున్నాను అనమాట ఈ రోజుకి, నెక్స్ట్ ఇంకో రోజుకి. ఇదైతే పొనగంట కూర. ఆకుకూరలు చాలా హెల్త్కి కంటికి చాలా మంచిది కదా. ఈ మధ్యన మేము తోటకూర తినటం అయితే స్టార్ట్ చేసాం. అంతకుముందుకైతే తోటకూర పప్పు అలాంటివి చేసేవాళ్ళం, కానీ ఇలాంటిది అయితే ఆకుకూర ఫ్రైలు ఎప్పుడు తినలేదు. కానీ తినాలి అని అని స్టార్ట్ చేసామన్నమాట. చాలా బాగుంటున్నాయి. పొనగంట కూర అయితే తీసుకున్నాము. మా ఊర్లో చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. ఇక్కడే కదా పండించేది, అందుకోసం ఇది కవర్లో పెట్టేసి రేపు ఫ్రై చేస్తాను అనమాట. తెల్లగడ్డల కారం వేసి రేపు ఫ్రై చేస్తాను. కుదిరితే వీడియో తీస్తానండి ఎలా ఫ్రై చేసేది. అలాగే టమాటాలు చాలా బాగున్నాయి, ఇవి కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కూరగాయలు మొత్తం నేను సరిగ్గా వీడియో అయితే తీయలేకపోయాను, అంటే సెంటర్ అనమాట, అందుకని వీడియో తీయలేకపోయాను. బయటకు వెళ్ళినప్పుడు వీడియో తీయాలంటే కొంచెం కష్టం కదా, తీయలేమన్నమాట. అందుకే కొంచెం కూరగాయలు మొత్తం తీయలేకపోయాను. సాయంత్రం పూట కూరగాయలు కదా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా వేరే షాపుల్లో అయితే ఫ్రెష్గా ఉండవు అనమాట. సాయంత్రానికి కూరగాయలు అన్నీ అయిపోతాయి, ఆ ఫ్రెష్నెస్ అయితే ఉండదన్నమాట. అక్కడైతే బాగుంటాయి కూరగాయలు. ఒకటిన్నర కిలో అయితే టమాటాలు అయితే తీసుకున్నాను, బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. టమాటాలు అయితే బాక్స్కి కొంచెం మించిపోయినాయి అనమాట. ఒకటిన్నర ఒకటిన్నర కిలో టమాటాలు కేజీ వచ్చేసి యాభై రూపాయలు.
యాభై రూపాయలు అయితే అమ్ముతున్నారు. ఒక్కసారి నలభై ఉంటుంది, ఒక్కోసారి యాభై అరవై అంత దాకా అయితే వెళ్తుంది అనమాట. మా ఊర్లో టమాటాల రేట్ అయితే మొన్న తీసుకొచ్చినప్పుడు నలభై అయితే ఉంది, ఈ రోజైతే యాభై అయితే ఇచ్చారు యాభైకి. అలాగే శామ దుంపలు ఇవి వచ్చేసి అరకిలో ముప్పై రూపాయలు, కేజీ యా అరవై రూపాయలు అనమాట. బాగున్నాయి ఇవి కూడా. మా సైడ్ పొలాల్లో అయితే పండిస్తారు. మా మా ఊరు వాళ్ళు ఈ శామ దుంపలు ఇరవటానికి వెళ్తారనమాట. వీటికైతే ఆ మొక్కలు భూమిలో ఉంటాయి కదా, అవి తీసేటప్పుడు ఏర్లు ఉంటాయి అన్నమాట వీటికి. ఆ వేర్లు ఒలిసి ఇవన్నీ ఒక కుప్పగా వేయటానికి అయితే వెళ్తారనమాట. ఈ పనికి అయితే వెళ్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. కానీ అయినా సరే ఆ పనికి వెళ్తున్నా మేమైతే కొనాల్సి వస్తుంది అనమాట. కొనాలి కదా, అవి మనం పండిస్తేనే మనం ఫ్రీగా అయితే వస్తాయి. మళ్ళీ ఆ పొలంలో పనులకి వెళ్ళే వాళ్ళకైతే ఫ్రీగానే వాళ్ళు పెడతారు. అంటే ఊరకనే కొన్ని అయితే పెడతారు అనమాట. ఒక కేజీ హాఫ్ కేజీ అలా పెడతారనమాట. అలాగే ఇలా కాదు మొత్తం అయితే ఇది వదిలేస్తా. శామదుంపలు సపరేట్గా వేపించుకొచ్చినా బాగుండేది. ఆ మట్టి అంటే మట్టిలో నుంచి మా ఊరు సైడ్ దొరికాయి కదా, ఆ మట్టి అంతా దీనికి అయిపోయింది అనమాట. కూరగాయలకి ఇదంతా క్లీన్ చేయాలి. వంకాయలు వచ్చేసి మా ఊరు సైడ్ ఇలా ఉంటాయి వంకాయలు. లేతగా ఉదయం కోసిన వంకాయలు అనమాట. ఇక్కడ కాళ్ళ దగ్గర చూస్తే మనకు అర్థమవుతుంది. బాగా ఇక్కడ కాళ్ళ దగ్గర బ్లాక్గా ఉంటే ఒక రెండు మూడు రోజుల క్రితం కోసినవి, కానీ కాళ్ళ దగ్గర అయితే ఫ్రెష్గా ఉందన్నమాట. ఇవి బహుశా ఉదయం ఏమో కోసుంటారు, అందుకే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట వంకాయలు. ఇవి కూడా వచ్చేసి ముప్పై రూపాయలు హాఫ్ కిలో వచ్చేసి. ఇవైతే కవర్లో పెట్టేస్తాను, ఆ బాక్సులు పెట్టడానికి అయితే కుదరదు. అలాగే బెండకాయలు, బెండకాయలు అయితే చూద్దాం ఈ బాక్స్లో పెడతాం. ఈ శాందుంపలు కూడా ఈరోజే తీసుకొచ్చినట్టుగా ఉందన్నమాట. ఈ కొంచెం ఈ మట్టి అయితే ఉంది, అదంతా ఈ కూరగాయలు కలుకుందనమాట. బాగా క్లీన్ చేసుకోవాలి ఈ కూరగాయలు కడుక్కునేటప్పుడు. పెరుగు తోటకూర ఆకుకూరలు అయితే, అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఆకుకూరలు అయితే పెట్టాలి. పిచ్చి మొక్కలన్నీ ఉన్న ప్లేస్లో అయితే తీసేసాము.
బెండకాయలు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. హాఫ్ కిలో వచ్చేసి బెండకాయలు ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు బాగున్నాయి అన్నమాట. ఎప్పుడైనా మనం బెండకాయలు తీసుకునేటప్పుడు ఈ చివర్లు ఉంటాయి కదా, ఇలా ఇరుసుకుంటే ఇలా ఇరిగితే లేతదనమాట, ఇలా ఇరగకపోతే ఆ ముదిరిది. అలా మనం చూసుకొని తెచ్చుకోవాలి. కాకపోతే ఇవన్నీ మా ఊరు సైడ్ పండేవి కదా, అందుకని ఇవి అంత చూడాల్సినంత అవసరం లేదనమాట. చూస్తుంటేనే ఆ లేతగా ఉన్నట్టు అర్థమైపోతుంది అనమాట. మొత్తం ఈ బాక్స్లో పెట్టేసి బెండకాయ ఫ్రై చాలా బా బాగుంటుంది. అందులో ఇప్పుడు మా ఇంట్లో కూడా కొంతమంది అయితే పత్తి ఉన్నారు, నేను కూడా పత్తి అయితే ఉన్నాను అనమాట. నాకైతే కొంచెం వేడి చేసి ఈ ఇక్కడ ఈ సంకల్లో గుల్లలు వచ్చేసినాయి అనమాట. అందుకని కొంచెం ఒంగోలు అయితే చూపించుకున్న తర్వాత నాన్ వెజ్ కర్రీ, అలాగే వెజిటేబుల్లో వచ్చేసి వంకాయ, గోంగూర తినగాకమన్నారు. ఇక గడ్డకూరలో తినచ్చా లేదా నేనైతే అడగలేదు, అది కూడా అయితే తినట్లేదు అనమాట. కొన్నిటికి ఉండాలి కదా. నేనైతే మా హర్షి డెలివరీ అయిన కాడ నుంచి అయిపోయిన ఆరు నెలల తర్వాత నేను అన్ని తినటం అయితే స్టార్ట్ చేశాను. ఏడో నెల నుంచి మళ్ళీ ఇప్పుడైతే పత్తి ఉంటున్నాను అనమాట. హర్షి పాపని ప్రెగ్నె డెలివరీ అయినప్పుడు మాత్రమే ఆరు నెలలు పత్యం, మళ్ళీ నాలుగు మళ్ళీ పత్యం అయితే ఉన్నాను అనమాట. బాగానే ఇచ్చాడు కూరగాయలు. అంతకుముందుకు వేరే షాప్లో తీసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఆ అబ్బాయి కాడ అయితే తీసుకుంటున్నాను. మా మా ఊరు పక్కనే వాళ్ళది. ఇదిగో హాఫ్ కిలో పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి హాఫ్ కిలో వచ్చేసి బెండకాయలు ఇరవై రూపాయలు. అలాగే దొండకాయలు, దొండకాయలు అయితే లావు లావు కాకుండా ఇలా పొడవుగా బాగా వస్తున్నాయి అనమాట. ఇలా వస్తే రౌండ్ షేప్గా కట్ చేసుకోవచ్చు, ఫ్రైకి కానీ పచ్చడికి కానీ బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే ఈ దొండకాయలు వచ్చేసి అరకిలో, ఇవి కూడా ట్వంటీ రూపీస్ అనమాట, ఇరవై రూపాయలు. ఓన్ వేస్తున్నాడు అనమాట. అంటే ఓన్గా ఓన్గా పండించుకునే వాళ్ళు కదా, అందుకని కొంచెం షాపుల్లో వాళ్ళకన్నా వాళ్ళే కొంచెం ఒక రూపాయి, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అటు ఇటుగా వేస్తారు. అది కాక కొంచెం తెలిసిన వాళ్ళు అనమాట. దొండకాయలు కూడా బాగా ఫ్రెష్గా అలా ఉన్నాయి. అంతమందికి వేరే షాప్కి వెళ్ళే వాళ్ళని కొంచెం అంత బాగుండవు అనమాట. ఈ అబ్బాయి కాడ అయితే కొంచెం కూరగాయలు అయితే బాగున్నాయి, అందుకే అక్కడ ఫిక్స్ అయిపోయాము తీసుకోవటం.
ఇప్పుడైతే దొండకాయలు కూడా హాఫ్ కిలో తీసుకున్నాం కదా, సరిపోయింది దీంట్లో అయితే. దొండకాయ పచ్చడి మొన్న చేసాము, చాలా బాగుంది. అందుకే మళ్ళీ ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. మొత్తం మీషోలో ఆరు బాక్సులు అయితే వచ్చినాయి అనమాట. ఇవి రెండైతే లోపలైతే ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయితే ఇందులో పెట్టేస్తాను. తొడుములు తీసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలు. అప్పుడే కుళ్ళిపోకుండా, ఆ తొడుము అనేది ఉందనుకోండి కుళ్ళుతుంది అనమాట. పచ్చిమిరపకాయ కుళ్ళి ఒకదానికి ఒకదానికి అంటుకొని పక్కనున్న పచ్చిమిరపకాయ కూడా పాడైపోతుంది. అందుకే తొడుములు తీసేసుకోవాలి. పది రూపాయలకి తీసుకున్నాం అనమాట పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయితే అంత ఎక్కువైతే వాడం కదా, అందుకే ఒక పది రూపాయలకి అయితే తీసుకున్నాము. కావాలనుకుంటే మధ్యలో వెళ్తూనే రోజుకి రెండు మూడు సార్లు తిరుగుతూనే ఉంటారు కాబట్టి అందుకే ఎక్కువైతే తీసుకోలేదనమాట. మళ్ళీ పండిపోతాయి కదా, మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పండిపోతాయి. కానీ ఇలా తొడిమెలు తీసేసి పెడితే కొంచెం వారం దాకా కూడా మనకి ఫ్రెష్గా బాగుంటాయి అనమాట, పాడవకుండా. తొడి తొడిమెల మట్టికి కంపల్సరీగా తీసేయాలి పచ్చిమిరపకాయలకి. పది రూపాయలకి అయితే తీసుకున్నాం అనమాట పచ్చిమిరపకాయలు. ఇవి కూడా ఇవైతే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇది రేపు ఉదయానికి కదా, రేపు ఉదయానికైనా ఎల్లుండి ఉదయానికైనా సాయంత్రానికైనా ఇలాగే ఫ్రెష్గా ఆకుకూరలు అయితే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగుంటాయి అన్నమాట. చాలా ఫ్రెష్గా లేతగా నవనవలాడుతూ చాలా బాగుందన్నమాట ఆకుకూరలు. ఇందాక చెప్పినట్టు ఆకుకూరలు అయితే మా ఊర్లో ఉదయం కన్నా సాయంత్రం పూట కోసుకొస్తారనమాట. ఇవి బాగుంటాయి, ఉదయం పూట కూడా బాగానే ఉంటాయి. బాగుంది కదా, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇది కవర్లో పెట్టేస్తాను. ఇదైతే రేపు ఉదయం ఫ్రై చేస్తారనమాట. ఇది ఈ కూర నేను పప్పులో వేసి వండాను కానీ ఎప్పుడు ఫ్రై అయితే తినలేదు మా వాళ్ళు. ఆకుకూరలు తినడం చాలా తక్కువ అనమాట, వాళ్ళకి హెల్త్ బెనిఫిట్ అయితే తెలియదు అనమాట. అందుకే ఇక నుంచి వాళ్ళకి ఆకుకూరలు కూడా టేస్ట్ చేపిచ్చి వండాలి, లేకపోతే పిల్లలకి హెల్త్ బాగాలేకుండా వస్తుంది. అయితే మొత్తం ఇవి వచ్చేసి వంకాయలు. ఇందులో అయితే ఈ కవర్లు వచ్చేసి ఈ పొనగంట కూర అయితే పెట్టాను.
ఈ రెండు మునక్కాయలు వచ్చేసి ఇరవై రూపాయలు అనమాట. పర్లేదు, ఇరవై రూపాయలు బాగున్నాయి లేతగా. అందులో మర్చిపోయా, ఇదిగో నేను ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా తొడుములు అయితే చూస్తాను అనమాట. అంటే ఎన్ని రోజుల మించి ఉన్నాయా ఇవి స్టాక్ అనేది చూస్తాను. ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగో నల్లగైతే లేవన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి కూడా బహుశా ఇందాకలో మరి ఎప్పుడో కోసినట్టుగా ఉంది. ఎప్పుడో కాదు, ఉదయం కూడా కాదు, అంటే మధ్యాహ్నమే కోసుకొచ్చి ఇప్పుడైతే అమ్ముతూ ఉన్నారనమాట. చాలా ఫ్రెష్గా బాగున్నాయి లేత మునక్కాయలు. ఇవైతే నేను ఈరోజు ఒక మునక్కాయ వండుతాను. రే ఇంకోసారి పప్పు చారులు అయితే సాంబార్ చేస్తాను అనమాట. ఇప్పుడు శుక్రవారం రోజు సాంబార్ చేస్తాను, అందులో వేస్తాను అనమాట. శుక్రవారం రోజు మనకి మనకి ఎంతో ఇష్టమైన ఆడవాళ్ళు ఇష్టంగా ఎదురు చూసే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మొదటి వారం ఆ రోజు మనం నాన్ వెజ్ కర్రీస్లో ఏం వండకూడదు కదా, ఆ రోజు ఈ మునక్కాయ అయితే సాంబార్లో అయితే వేస్తాను. అయితే మొత్తం అయితే బాక్స్లో పెట్టేస్తాను కదా, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను.
ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి కొంచెం బాగా ఎక్కువ లెంత్ అయితే ఉందన్నమాట. ఎప్పుడు కూరగాయలు నేను సర్దుకునేది ఇదంతా ఇప్పుడు వీడియో అయితే తీయలేదా. ఎప్పుడు కూరలు వండటం, సామానం కడగటం, ఈ పూజలు ఇవే సరిపోతున్నాయి అనమాట. అందుకే ఈరోజు అచ్చంగా బయటికి వెళ్ళాను కదా, వీడియో తీసాను. అలాగే చాలా ఇష్టంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. శ్రావణ మాసం వస్తుంది, ఈ లోపు నేను ఎన్ని సంవత్సరాల నుంచి తులసి కోట కొనాలనుకుంటున్నాను అనమాట. కుండి అదైతే తీసుకున్నాను అనమాట. మా పెద్దోడు వచ్చిన తర్వాత అదైతే తీసుకొస్తారు. అందుకే కొంచెం వీడియో అయితే లేట్ అయిందనమాట. అంటే తులసి కోట తీసుకొచ్చిన తర్వాత అప్పుడు కొంచెం వీడియో తీద్దాం అనుకుని కొంచెం ఆగాను అనమాట. అలాగే ఇప్పుడైతే కూరగాయలన్నీ నేను ఏమేమి తీసుకున్నానో ఎంతెంత రేటు వచ్చేసారు కదా, చాలా రీజనబుల్ రేటుకి అయితే ఇచ్చారనమాట. కూరగాయలు మొత్తం బాక్సులు అయితే ఇలా సర్దుతూ ఉన్నాను. అలాగే అంతకుముందుకి నేను అదే నాకు కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్కి అయితే వెళ్ళాను. బంతి పూలు అయితే ఒక కేజీ అయితే తీసుకొచ్చాం అనమాట. బ్యాక్ సైడు పెట్టున్నాం అనమాట ఈ ఫ్రిడ్జ్లో. అసలు నేనైతే పట్టించుకోలేదు. అవి అయితే కొంచెం ఇదిగండి పాడైపోతూ ఉన్నాయి అనమాట. ఒకటి రెండు పూలు అయితే బాగా అలా కొంచెం నల్ల నల్లగా వచ్చేస్తున్నాయి అనమాట. అవి అయితే నేను పటాలకైతే వెయ్యను. కొంచెం పువ్వులు చేంజ్ అవు చేంజ్ అయిపోయినాయి కదా, అంటే కొంచెం అక్కడ బ్లాక్గా వచ్చేస్తున్నాయి అనమాట. అవైతే నేను శుక్రవారం రోజు గుమ్మానికి అయితే వేస్తాను అనమాట. పటాలకు వెయ్యకుండా ఫ్రెష్గా పూసిన పువ్వులు మాత్రమే వెయ్యాలను పెట్టాలన్నమాట పటాలకి. అందుకే ఆ పువ్వులు అయితే నేను శుక్రవారం అంటే ఎల్లుండు శుక్రవారం గుమ్మానికి అయితే వేసుకోవచ్చు. పాడైపోయినాయి తీసేసి ఫ్రెష్గా బాగున్నాయి అయితే వేస్తాను. అలాగే ఇక్కడైతే నా ఈ బాక్సుల్లో పెట్టుకున్న ఈ కూరగాయలు మొత్తం అయితే ఇలా సర్దుతున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. అలాగే కరివేపాకు ఇలా నేను ఒక బాక్స్లో కాడలు మొత్తం తీసేసి నీట్గా కడుక్కొని ఇలా స్టోర్ చేసుకుంటాను. తాలింపు పెట్టుకునేటప్పుడు మనకి తాలింపులో వేసుకోవడానికి కొత్తిమీర కానీ ఇలా కరివేపాకు కానీ కంపల్సరీగా అయితే కావాలి కదా. ఈలోపు కూరగాయలు సర్దేశాను కదా ఫ్రిడ్జ్లో మొత్తం. సర్దేలోపు ఇదిగోండి మా పెద్దోడు స్కూల్ నుంచి అయితే వచ్చాడనమాట. ఈ తులసి కుండీ అయితే మా ఆయన అయితే వెళ్ళి బండి మీద పెట్టుకొని మా పెద్దోడు మా ఆయన అయితే వచ్చారనమాట. మొత్తానికి నా కోరిక అయితే నెరవేరిపోయింది అనమాట. ఈరోజు అంటే అనుకుంటూ ఉన్నాను, అనుకోకుండా ఈ కుండీ అయితే కొనుక్కున్నాను అనమాట.
చూసారు కదా, ఇప్పుడైతే కూరగాయలు సర్దటం అయితే అయిపోయింది.
ఆరు వందలు అయితే అయ్యింది.
అలాగే ఇది వచ్చేసి వేరేది నేను బెడ్షీట్ అని తీసుకున్నాను, కానీ చాలా బాగుందన్నమాట.
రేపటి వీడియోలో అయితే చూపిస్తానులేండి. ఇప్పుడైతే పొద్దుపోయిపోయింది కదా.
ఈ ఇక్కడ ఈ ఈ వాకిలికి అయితే వెయ్యాలి, అది బెడ్షీట్లా ఉంటుంది, కానీ రేపే వేస్తాను, బాగుంటుంది. రేపైతే మనకు అమావాస్య కదా, క్లీనింగ్ ఉంది. అలాగే నెక్స్ట్ రోజు శుక్రవారం శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ కిటికీ దగ్గర కూడా ఇంకోటి అయితే క్లాత్ అయితే వెయ్యాలి. అబ్బో ఇవన్నీ ఎప్పుడు చేస్తానో ఏమో. మళ్ళీ కొన్ని బట్టలు అయితే ఉన్నాయి కుట్టాల్సినవి, ఇవన్నీ ఎప్పుడు చేయాలో ఏమో. అలాగే ఇక్కడైతే బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ సర్దాలి. కానీ ఇప్పుడు అది చూపిస్తూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో పెట్టేసిన తర్వాత ఇప్పటికే వీడియో అయితే లేట్ అయిపోయింది. సిక్స్గా ఆరు గంటలకి వెళ్ళి రావాలి, కనీసం ఏడు గంటలకన్నా వీడియో అప్లోడ్ అయితే చేయాలన్నమాట. ప్రతిరోజు ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు లోపే మన వీడియో అయితే ఆరు గంటలకల్లా పెడదాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లా. ఈరోజు అయితే ఈ రోజుకి ఈ రోజే తీసేసి వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఏడు గంటల లోపే, ఏడు గంటల సిక్స్ అంటే ఆరు పది అయింది టైం. ఈ వాటికల్లా మన వీడియో అప్లోడ్ అయ్యేది, కానీ కనీసం ఒక గంట లోపు అయితే ఇప్పటికిప్పుడే అప్లోడ్ చేసేసి పెట్టేస్తాను. కానీ ఏ రోజు కూడా ఆగకూడదు అనమాట వీడియో. ఛానల్ ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట, గ్రోత్ పెరగడం. ఇట్టేటప్పుడు ఆపితే మళ్ళీ బాగుండదు కదా. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈ బట్టలు ఇవన్నీ మడతేసేది పెడి చూపిస్తుంటే వీడియో పెట్టలేను, లేట్ అయిపోతుంది. మిగతా పని కంటిన్యూషన్ రేపు వీడియోలో చూపిస్తానండి. ఆ దోసపిండి కూడా పట్టాలి, అన్నం కూరలు ఇవన్నీ మళ్ళీ ప్రతిదీ చూపించాలంటే కుదరదు కదా. రేపు అయితే నేను అమావాస్యకు సంబంధించింది మా ఇంట్లో క్లీనింగ్ పని, పటాల దగ్గర సామాను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఆ మిగతాది అయితే రేపటి వీడియోలో, అంటే రేపు మధ్యాహ్నం చేస్తాను కాబట్టి ఆ పని అంతా రేపు ఆరు గంటలకల్లా వీడియో అయితే పెడతాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.